నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. అంటే పోయిన నెలలో ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు నాడు సర్వే చేయడం జరిగింది. ఈ నెలలో అంటే పద్నాలుగో తారీఖు నాడు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి నర్సంపేట అంటే గుంటూరుపల్లి విలేజ్ అండి, లక్నేపల్లి శివారు, నర్సంపేట మండల్, వరంగల్ డిస్టిక్ అండి. అయితే ఈ రైతు పేరు వచ్చేసి గొర్రెపాటి శ్వేత. అంటే ఈమె హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగి అండి. సో ఈమె నా యూట్యూబ్ ఛానల్ ను చూసుకొని ఫోన్ అయితే చేయడం జరిగింది. పోయి ల్యాండ్ అయితే విజిట్ అవ్వడం, అక్కడ ఉండే కండిషన్ అంతా అబ్జర్వ్ చేసుకుని లోకల్ జియాలజికల్ కండిషన్ మేరకు, లోకల్ హైడ్రోజియాలజికల్ కండిషన్ మేరకు ఇక్కడ ఒక పాయింట్ అయితే డిటెక్ట్ కావడం జరిగిందండి. ఆ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పాయింట్ అంటే నేను చేసిన సర్వే వచ్చిన డాటా ఇంటర్ప్రిటేషన్ ఆ రిపోర్టు అంటే ఇంకో గ్రాఫ్ గిన మీకు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాను. చూడొచ్చు, ఆ గ్రాఫ్ అనేది చాలా బ్యూటిఫుల్ వచ్చిందండి. వర్టికల్ గా ఆ డిప్ అయిన వాల్యూస్ ఏదైతే ఉంటాయో నేను గ్రాఫ్ లో చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాను, అది మీరు చూడొచ్చు. వాటర్ అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ వచ్చింది. సో రైతు మిత్రులారా, మీరు క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ను పిలిపించుకొని ఇలాంటి రిజల్ట్ పొందాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నానండి. So thank you.